ఇప్పుడు ఇష్టంలో కూడా ఇవ్వాలి కదా. పింఛన్లు అన్నాడు, ఇప్పటిదాకా పింఛన్లు ఈయన ఎవరు? రేవంత్ రెడ్డి. ఇప్పటిదాకా పాతల్లో పింఛన్లు కూడా ఇవ్వలేదు. మాకు కూడా పింఛన్, గరీబోళ్ళం, ఇప్పుడున్న సౌకర్యం కాదు, గరీబోళ్ళమే కదా, మాకు కూడా పింఛన్లు ఇస్తున్నాడు. ఒంటరి మహిళలు, కొడుకులు లేరు, మాకు ఇద్దరు బిడ్డలే, ఇల్లు కిరాయి ఇంటనే ఉంటున్నాం. మరి గరీబులకన్నా ఇయ్యాలే కదా. ఇస్తాను వాగ్దానాలు చేసిన ఆయన ఇయ్యాలే కదా. దేనికి వాగ్దానాలు చేసిండు? 420 ఉన్న వాగ్దానాలు ఎవరికి ఇస్తుండు? మామూలుగా పేపర్లు ఇచ్చిండు, ఆడిచ్చిండు, 6 4 చేయాలి. ఒక బస్ ఫ్రీ, బస్సు రోజు పోతాం పోస్తామా? ఎవరో తప్పది అనుకున్న వాళ్ళకు పోటలు పోతారు, వస్తారు వస్తారు. మనకి బస్సుతో ఏం అవసరం? ఒక 20-30 రూపాయలు పెట్టుకొని బతకలేము మనం ఇళ్ళ. బస్సు లేకపోతే పోతాం వస్తాం. బస్సులే ఫ్రీ చేసి లాభం ఏమైంది? గరీబులకి ఎన్ని ఉన్నాయి, మస్తు ఉన్నాయి. ఇప్పుడు పింఛన్లు పెద్ద అందరి ఇళ్ళలు ఉన్నారు, బేవాళ్ళు అందరి ఇళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు, ముసలు, వయసులు. 2000 పింఛన్ కూడా వాళ్ళకి ఇంకా వేయలేకపోతే ఎట్లా? 2000 అయినప్పుడు 2000 వేయాలి. పోనీ 4000 ఇస్తాను, 4000 వద్దు, 2000 అయ్యి ఒక పేరు ఉన్నది, ఇది ఒక పేరు వస్తుంది. కేటీఆర్ తరఫున నీకు కూడా మంచి పేరు వస్తుంది. నువ్వు అన్నీ వెనకకి పెట్టి వెనకకి పెట్టి మాట్లాడతావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను ఎవరు ముఖ్యమంత్రిని చేసారు? నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు? ఇప్పుడు మేమే కాదు నిన్ను ముఖ్యమంత్రిని చేసింది. మేము ఎన్నుకుంటున్నాం ముఖ్యమంత్రి అయినా, ఎన్నుకోకపోతే ముఖ్యమంత్రి కాకపోతే. ఇప్పుడు కరీంనగర్ గాలి గాలి ఓట్లు ఖరాబ్ చేసి కేసీఆర్ వదలకుండా గెలవకుండా చేసిర్రు. ఇప్పుడు వాళ్ళే చెప్తాను కొట్టుకుంటారు. ఇప్పుడు అంటే చెప్తాను కొడతాం, దాంతో కొడతాం, దీంతో చెప్తాను కొట్టి ప్రైమ్ మినిస్టర్ చేసిర్రు అందరు కలిసి. ప్రజలందరూ ఎవరిని ఎవరు ఇష్టం వస్తే వాళ్ళు మాట్లాడతారు. పెద్దోళ్ళు అంటే మీకు చాలా సాయిగా వస్తుందా? మీకు ఎవరికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారా మాటలు? గరీబ్ వాళ్ళు చెప్తాను కొడతారా? వాళ్ళ గెలిపేయాలి, వాళ్ళతో చెప్తున్నారు అంతే.
జగన్ గారికి నా ధన్యవాదాలండి. నేను ఇదివరకు పెన్షన్ తీసుకునేదానికి ఇప్పటికీ చాలా నాకు తేడా ఉందండి. ఈ ప్రభుత్వాలు చాలా నాకు ఎవరు ఏంటి పాలన అనేది కాదు, మనకు వచ్చేది ప్రభుత్వం మనకి ఇస్తుంది కదా, ఇన్ని పాటలు ఏంటి అనేదాన్ని అనుకునేదాన్ని. పొద్దున్నెళ్ళి సాయంకాలం వరకు నిలబడి తిండి లేక ఆకలి అయిపోయి నీళ్లు లేక ఆ చెమటలో ఎండలో ఈ వయసులో నిలబడి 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 చాలా నిరుత్సాహంగా వచ్చేవాళ్ళం ఇంటికి. అంటే ఇది స్టార్టింగ్లోంచి 3 రోజులకి కానీ మాకు పెన్షన్ అందేది కాదు. అది ఎవరి పాలన అన్నది కాదు. ఆ తర్వాత నేను తీసుకునే పెన్షన్ జగన్ గారి కోసం, జగన్ గారు పాలనలోకి వచ్చిన కాడి నుంచి కూడా సంతోషంగా అసలు నిజంగా ఒళ్ళు నలక్కోకుండా, ఎండలోకి వెళ్లకుండా, బయటికి వెళ్ళకోకుండా, ఏంటండి ఎవరో కనీసం కష్టపడి జాబ్ చేసుకున్న వాళ్ళు కూడా అలసిపోకుండా జీతాలు తీసుకోరు. మాకు ఇంటికి వచ్చి తలుపు కొట్టి నిజంగా మాట ప్రకారం నెరవేర్చారు ఆయన. చాలా సంతోషం అండి. ఒకవేళ ఆ పెన్షన్ తింటూ ఫస్ట్ 2500, నెక్స్ట్ మళ్ళీ పెంచుతానన్న ప్రకారంగా 2750, అంటే మాట ఇచ్చిన ప్రకారం తప్పతప్పాలుగా నేను ఎప్పుడు ఆయన ఇచ్చిన ఇలాంటి కార్డులు చూసుకునేదాన్ని, చదివేదాన్ని మొత్తం 3 టైమ్స్. ఇంటికి అన్న ప్రకారంగా చేస్తున్నారా లేదని అన్న ప్రకారంగా అందరికీ అన్ని విధాలుగా కూడా చేశారు చాలా మందికి. అలాగే ఇది కూడా నెరవేర్చినందుకు చాలా వందనాలు బాబు మీకు.
తపతపాలుగా ఇస్తానన్న ప్రకారంగా మీ యొక్క పరిపాలన ఎండింగ్ అవుతుందనగా పెంచారు. 250 250, ఇప్పుడు 3000 చేశారు. చాలా నిజంగా తిన్నప్పుడల్లా నాకు గుర్తొస్తాను మీరు, మా ఆశీస్సులు, ఇలాంటి వృద్ధులందరూ ఆశీస్సులు మీకు ఉండాలి, మీ కుటుంబానికి, మీకును. మీరు ఆరోగ్యం ఎంతమంది ఎన్ని రాళ్ళు విసిరినా కానీ నీతిగా పాలన చేసే వాళ్ళకి అవి తగలవు బాబు, తగలవు. కాబట్టి ఈ పరిపాలనా విధానం ఇలాగే జరగాలని నేను కోరుతున్నాను మనసారా. ఎంతోమంది కళ్ళల్లో ఆనందం, నవ్వు వస్తుందని అప్పు చేసినా తీర్చే శక్తి మీరు మాకు ఇచ్చారు. అది నిజం, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఎవరో పొగడమని అలా కాదు. చెప్పాలంటే మా మాటలు అసలు చాలా నాయన. కాబట్టి ఎప్పటికీ మీరు ముందే ఉంటారు. మళ్ళీ ఈ నెక్స్ట్ పరిపాలన విషయంలో కూడా మీరే రావాలి, వస్తారు. మరలా మరలా మీరే ఫైవ్ టైమ్స్ కంటిన్యూగా వస్తారని నేను ఆశ. ఎందుకంటే ఒకరు మోసం మీరు చేయలేదు, మీరు ప్రభుత్వం అన్న ప్రకారంగా చేస్తున్నారు. చిన్న వయసు, ఈయనకేం ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పీరియన్స్ అక్కర్లేదు, హృదయం బాగుండాలా, పాలన ఎలా చేయాలన్నది దీనికి ఒక ట్రైనింగ్ అది అక్కర్లేదని నా మట్టుకు నాకు అనిపించింది. ఈ చిన్న వయసులోనే ప్రజలకి ఎంత క్షేమం. నాకు ఒక్కటే నేను బాధపడిద్దాన్ని నిజంగా, మీరు పరిపాలనలోకి వచ్చిన తర్వాత అన్ని ఆటంకాలే.